హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఓ డిజైనర్ పీస్, ఒక పర్ఫెక్ట్ హ్యాండ్మేడ్ యాంటిక్ వర్క్ చూపించబోతున్నానండి. చాలా రేర్ jewellery, రెగ్యులర్గా చేసేది కాదు. చాలా ఒక స్పెషల్ డిజైన్ ఉంటేనే ఇలాంటి వర్క్స్ చేయడానికి పూనుకుంటూ ఉంటామండి. సో అలాంటి ఒక special designer set, wedding set అని చెప్పాలండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే SUBSCRIBE చేసుకోండి. అలాగే మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు necklace తో పాటుగా మన పర్ల్స్ బ్యాంగిల్స్ చాలా ఎంత అభిమానం పొందినాయో మీకు కొత్తగా నేను చెప్పక్కర్లేదు. దాంట్లో మనం ఈ మధ్యకాలంలో ఆ పర్ల్స్ని ఎక్స్టెండ్ చేస్తూ రూబీ, ఎమరల్డ్, ఇలా బ్లాక్ బీడ్స్ తో పాటుగా ఈరోజు రుద్రాక్షల్లో కూడా, అంటే ముఖ్యంగా ఇది ఆడవారి కోసం అని నేను చెప్పలేనండి. రుద్రాక్షలు జెంట్స్ ధరిస్తూ ఉంటారు, ఆడవారు చాలా రేర్గా ధరిస్తూ ఉంటారు. సో జెంట్స్ కడా అనే చెప్దాం, అలాంటి ఐటమ్ ఒకటి చూపించబోతున్నాను. ఫస్ట్ మనం డిజైనర్ సెట్ గురించి చెప్పుకోవాలండి ఈరోజు. So this is the set అండి. ఎక్స్ట్రాడినరీ పీస్, 50 గ్రామ్స్లో. అంతే, అంటే ఈ వెయిట్లో ఇంతకన్నా ఈ డిజైనర్ పీస్, ఈ స్పెషల్ యాంటిక్ డిజైనర్ పీస్ చేయటం అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అండి. చాలా లీస్ట్, ఎక్కడెక్కడ ఎంత రీజనబుల్గా, అంటే బెస్ట్ మన మంచి సెట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో, డిజైనర్ పీస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో వెయిట్ మేనేజ్ చేస్తూ ఈ సెట్ డిజైన్ చేయటం జరిగిందండి. 100% ఫుల్లీ హ్యాండ్మేడ్ jewellery అండి. మీరు ఇందులో గమనిస్తే ఎంత ఆర్ట్ ఉందో. నిజంగా చెప్పాలంటే ఈ వర్క్స్ చాలా ఎఫర్ట్స్తో కూడుకున్నాయండి. అంటే ఒక స్వర్ణకారుడు మీకు ఈ వర్క్స్ చేసే టైంలో తను నాలుగింతల వర్క్స్ చేసి తను సంపాదన చేసుకోవచ్చండి. అంత టైం తీసుకుంటుంది. అందుకని తొందరగా ఎవరో ఆ ఇంట్రెస్ట్ ఉండి, ఆ ప్యాషన్ అంటారు కదా, అది ఉంటే తప్ప తయారు చేయలేని పీసులండి ఇవి. ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. మనం ఇక్కడ రూబీ సెట్ కింద దీన్ని డిజైన్ చేసాం. ఇక్కడ మీరు కాంబినేషన్ ఎమరల్డ్స్ కూడా వేరే కలర్స్ కూడా మీరు వెళ్ళొచ్చు. ఈ సెంటర్ పీస్ కానివ్వండి, ఇక్కడ పీసెస్ కానివ్వండి, ఇవన్నీ మోరెవర్ రూబీ డామినేటెడ్ పీస్ అని చెప్పాలి. కింద ఎలివేషన్ కోసం మాత్రం చక్కగా రియల్ రైస్ పర్ల్స్ వాడటం జరిగిందండి. స్టోన్స్ కూడా మీరు గమనిస్తే అంటే ఏదో చెప్తారు కదా, చాలా సెలెక్టెడ్గా వెతికి వెతికి ఏ సెట్స్ ఏ స్టోన్ క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, అంటే సార్టింగ్ అంటామండి దాన్ని మనం, అసార్టింగ్ అంటాం, స్టోన్స్ అసార్టింగ్ అంటాం. సో అంత డీప్ వర్క్ అండి. అంత చిన్న స్టోన్ వాడాము ఇందులో. మీరు వర్క్ క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. నాకు తెలీదు నేను ఎంతవరకు మీరు వీడియోలో ఈ సెట్ చూడగలుగుతారు, బట్ ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సెట్ తయారు చేయటానికి పెట్టిన ఎఫర్ట్ అండి.
ఆ స్వర్ణకారులు పెట్టిన ఎఫర్ట్ గురించి స్పెషల్గా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇది అందరూ చేసే వర్క్ కాదండి. ఇంత ఓపిక్గా ఈ రోజుల్లో మీకు తెలుసు, మిషన్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వర్క్ మ్యాన్ పవర్ అనేది, అంటే ఆ చేతి వర్క్లు అనేవి ఎంత తగ్గిపోయినాయో మీరు చూస్తూనే ఉన్నారు ఈ కార్పొరేట్స్ స్టోర్లోనూ, పెద్ద పెద్ద షాప్స్లోను. సో అలాంటి వాటికి కొంచెం భిన్నంగా jewellery తయారు చేయాలన్న మెయిన్ కాన్సెప్ట్తో మొదటి నుంచి కూడా మనం వర్క్ చేస్తూ ఉన్నామండి. అది నా ఛానల్ చూసేవారికి సుపరిచితమే. సో ఈ సెట్ గురించి చెప్పాలంటే మైనర్ పీసెస్, మైనర్ వర్క్ చేయడం జరిగిందండి. ఇక్కడ మీరు గమనిస్తే ఎమరల్డ్స్ కూడా ఉన్నాయి. చిన్న ఎమరల్డ్ అండి, అంటే పాయింటర్ స్టోన్స్ అంటాం వాటిని మనం డైమండ్ లాంగ్వేజ్లో, అంటే బిలో 5 సెంట్స్ అంత చిన్న స్టోన్ వాడటం జరిగిందండి. ఇక్కడ వాడిన మార్కీస్ రైస్ స్టోన్స్ అంటాం, ఆ స్టోన్స్ కానివ్వండి, ఈ సెంటర్ పీస్ కానివ్వండి, ఈ కింద మీరు గమనిస్తే సిలిండ్రికల్ లాగా రూబీస్ వాడటం జరిగిందండి ఈ బాంద్ని కింద ఈ ఎలివేషన్ కోసం. ఈ సెట్ గురించి ముఖ్యంగా చెప్పాలి అంటే అంత వర్క్ అంతా ఇక్కడే ఉందండి. ఈ ప్యాటర్న్ పర్ఫెక్ట్గా సెట్ చేస్తూ ఎక్కడ డిఫరెన్స్ రాకుండా సెట్ చేసుకుంటూ, ఇక్కడ మీరు గమనిస్తే గోల్డ్ పీస్ పెట్టాలి. ఇక్కడ మీరు ఒక ఫ్లవర్ వచ్చింది, ఆ తర్వాత ఒక మార్కీస్ పీసు, ప్లెయిన్ పీసు. ఇక్కడ మీరు గమనిస్తే స్టోన్స్ లేవండి ఇందులో, ప్లెయిన్ పీస్. అందులో ఆ స్టోన్ ఏరియాని కూడా యాంటిక్ స్టైల్లో ఫినిష్ చేస్తూ అది స్పెషల్ వర్క్ అండి. దాని గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. ఈ సెట్ నిజంగా అది నేను అందుకే చెప్తున్నాను, మీరు వీడియోలో ఎంతవరకు చూడగలరో నాకు తెలియదు, కానీ ఈ సెట్ చేతితో తీసుకుని చూసే ఆ ఫీల్ ఎక్స్ట్రాడినరీ ఫీల్ అండి. అంత ఎక్స్ట్రాడినరీ సెట్ అండి. నిజంగా 50 గ్రామ్స్లో జనరల్గా ఇలాంటి సెట్స్ ఎఫోర్డ్ చేయరండి. మినిమం ఒక 100 గ్రాములు, 110 గ్రాములు, 80 గ్రాములు మినిమం బడ్జెట్ ఉంటే తప్ప స్వర్ణకారులు ఈ వర్క్ ముట్టుకోరు. ఎందుకంటే వర్కౌట్ కాదండి. టైం చూస్తే ఆల్మోస్ట్ ఒక 15 డేస్ తీసేసుకుంటుంది ఈ ఒక్క సెట్ తయారు చేయడానికే. బట్ 15 డేస్లో ఈ 50 గ్రామ్స్ వర్క్ చేస్తే వారికి ఎంత వస్తుందండి? వర్కౌట్ కాదు కదా. మినిమం మనం అలా చూసుకుంటాం కదా, ఈరోజు మనం ఒక 8 అవర్స్ వర్క్ చేసామంటే మనం ఎంతవరకు ఎంత సంపాదించుకున్నాం అనేది కూడా పని ముఖ్య ఉద్దేశం అదే కదండి, సంపాదనే కదా, వేరే ఏముంటుంది. సో ఆ సంపాదించాలన్న కోరికతో పాటుగా ప్యాషన్ అనేది ఉంటే తప్ప ఇలాంటి సెట్స్ రావండి. అది నేను ముఖ్యంగా చెప్పాలనుకుంటున్నాను నా ఉద్దేశం. సో కింద రైస్ పర్ల్స్ ఇవ్వటం, ఆ రూబీ ఇవ్వటం కానివ్వండి, ఆ ఎమరల్డ్స్, చిన్న ఎమరల్డ్స్ ఇవ్వటం కానివ్వండి, ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. ఈ పీస్ మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ సెట్ గురించి క్లోజ్ పిక్స్ కూడా ఉన్నాయి. ఎంతవరకు మీరు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి, తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో రేర్గా చేసిన ఒక ఎక్స్ట్రాడినరీ పీస్ ఈరోజు మీకు ప్రజెంట్ చేస్తూ ఉన్నానండి. అలాగే నేను చెప్పిన విధంగా మన రూబీ బ్యాంగిల్స్, మన పర్ల్ బ్యాంగిల్స్లో వెయిట్లో జస్ట్ 7 గ్రామ్స్ అండి. 7 గ్రామ్స్లో ఇది చిన్న సైజ్ చేసామండి. అంటే రుద్రాక్షలో ఇప్పటివరకు చేయలేదు పర్ల్ బ్యాంగిల్.
ఈ మధ్య కాలంలోనే ఆ పర్ల్స్ని ప్లేస్లో రీప్లేస్ చేస్తూ రూబీ, బ్లాక్ బీడ్స్ ఇలా వేరే కలర్స్కి వెళ్తూ ఉన్నాం. ఎలా దాని మీద ఉన్న ఆ క్రేజ్, ఆ వర్క్ మీద ఉన్న ఈ పర్టికులర్ డిజైన్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి మీ దగ్గర నుంచి వస్తున్న అభిమానమే దానికి కారణం అండి. సో ఈరోజు రుద్రాక్షలతోటి చాలామంది రుద్రాక్ష బ్యాంగిల్స్ ముఖ్యంగా జెంట్స్ అడుగుతూ ఉంటారండి, రుద్రాక్ష వేసుకుంటూ ఉంటారు. మెడలో చైన్ లాగా ధరించేవారు కొంతమంది అయితే మీకు లాకెట్ లాగా ఇలా కడియాల్లాగా ధరిస్తూ ఉంటారండి. వారికి లో వెయిట్లో స్క్రూ బ్యాంగిల్ బెస్ట్ చాయిస్ అండి. ఒక 7 గ్రామ్స్లో, ఇంకా పెద్ద సైజ్ అనుకోండి ఓ 8 గ్రామ్స్ మ్యాక్సిమం 916 గోల్డ్తో ఈ చక్కటి రుద్రాక్ష కడ, జెంట్స్ కడ మనకి చేయించుకునే అవకాశం ఉంటుందండి. ఇది ఎంతమందికి నచ్చింది, ఈ కాన్సెప్ట్ ఎలా ఉంది ముఖ్యంగా తెలియజేయండి. ఆడవారు కూడా ధరిస్తారా అనే విషయం కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అలాగే మరొక కడ చూపిస్తానండి. ఇది లేడీస్ జెంట్స్ అని కాదండి, కొంచెం ఈ టైప్లో హోలో టైప్లో కొంచెం లావుగా జస్ట్ 17 గ్రామ్స్ అండి ఈ పీస్. పెద్ద సైజు 26 సైజ్ అనమాట ఆల్మోస్ట్. లోపల నేనేం ఫీల్ చేయలేదండి, లాక్ కానీ ఏమీ ఫీల్ చేయలేదు. చేసుకునే ప్రొవిజన్ ఉంది. ఇంకా గట్టిగా కొంచెం ఉండాలి అంటే కొంచెం లాక్ ఫీల్ చేసేసుకుంటే ఇంకా దానికి స్ట్రాంగ్నెస్, బట్ అవసరం ఉండదండి. 17-18 గ్రామ్స్ ఎనఫ్ గోల్డ్ పెట్టాము ఇందులో. సో స్ట్రాంగ్గా ఉంది, ఎక్కడ బెండ్ అయ్యే అవకాశం లేదనమాట. సో ఇది ఒక జెంట్స్ కడ అండి. జెంట్స్ కడనే కాదు, లేడీస్ కూడా చక్కగా ధరించవచ్చు. అంత బ్యూటిఫుల్గా ఇద్దరికి సూట్ అయ్యే, ఆడవారికి మగవారికి కూడా సూట్ అయ్యేలాగా చక్కగా డిజైన్ చేయబడ్డ ఒక చక్కటి కడ అండి. పేరుగా ధరించవచ్చు, లేదా సింగిల్ పీస్, చాలామంది సింగిల్ పీస్ వేసుకుంటూ ఉంటారు ఇలాంటివి, అలా ధరించవచ్చు. So one of the best choice అండి. మన ఈ రుద్రాక్షలు వేయటం ద్వారా రుద్రాక్షల్లో ఈ కాన్సెప్ట్ మీకు ఎలా నచ్చిందో కూడా తెలియచేయటం మర్చిపోకండి. అలాగే మన డిజైనర్ పీస్ అండి, ఈ పీస్ మీకు ఎలా నచ్చింది తప్పకుండా నాకు కామెంట్స్ రూపంలో ఈ టైప్ ఆఫ్ jewellery ఎంతమందికి ఇష్టం తప్పకుండా నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే SUBSCRIBE చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.